Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. నేను ఇచ్చిన ఫర్టిలైజర్ వల్ల రిజల్ట్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. గుత్తులు గుత్తులుగా బీరకాయలు వచ్చాయి. ఒకటి శనగపిండి, బెల్లము, టీ పొడి ఫెర్టిలైజరు, బనానా ఫెర్టిలైజరు, ఆలు ఫీల్ ఫెర్టిలైజర్. ఎంత చక్కటి రిజల్ట్ వచ్చిందంటే అవి ఇచ్చిన తర్వాత జస్ట్ టూ వీక్స్లోనే ఈ రిజల్ట్ అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు. ఎంత చక్కగా బీరకాయలు అయితే నెంబర్ ఆఫ్ వచ్చినాయి అసలుకు. అంటే నేను హార్వెస్ట్ చేస్తున్నాను ఎప్పటికప్పుడు. ఈ ఒక్క మొక్కకి ఐదు ఆరు కాయలు రావడం అంటే ఎక్కువే. అంటే పోషకాలు మనం నేల మీద పెట్టిన దానికి టబ్లో పెట్టిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి చూడండి, ఇది ఒక్క పాదికే నాలుగు కాయలు వచ్చాయి, గుత్తులుగా వచ్చాయి. అసలు చాలా బాగా పనిచేసింది. ఇవైతే నేను చూపిస్తున్న సింపుల్ ఫర్టిలైజర్స్ మీరు తప్పకుండా చేసుకొని మీ మొక్కలకి ఇవ్వండి. పూల మొక్కలే కావచ్చు, కూరగాయలు కావచ్చు, పండ్ల మొక్కలు కావచ్చు, ఏదైనా సరే. ఇదైతే ఇంకా దాంట్లో సరిగా ప్రాపర్గా లేకపోవడం వల్ల వంకర తిరిగిపోయింది. అది ఇట్లా మలుచుకొని ఉంది. నేను ఫస్ట్లో స్టార్టింగ్లో చూసి సెట్ చేస్తుంది స్ట్రేట్గా వచ్చేది. ఎప్పుడైనా సరే బీరకాయలు ఎందులోనైనా ముడుచుకున్నట్లు ఉంటే అవి అట్లనే అయిపోతాయి. స్ట్రేట్గా మనము ఆ పిందెను అనేది స్ట్రేట్గా పెట్టినామనుకో ఇట్లా స్ట్రేట్గా వస్తుంది. అట్లా వంకలు తిరిగిపోకుండా ఉండకూడదంటే మనమే ముందు చూసుకోవాలి దాని పిందె సైజులో ఉన్నప్పుడే. అది ఆ గ్రిల్లులోకి ఇరుక్కపోయి అలా అయిపోయింది. అసలు అద్భుతంగా వచ్చినాయి ఫ్లవర్స్ కూడా. అసలు ఈ ముద్ద మందారం అయితే పింక్ కలర్ ముద్ద మందారం కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగానే పూస్తుంది. అసలు చాలా బాగా వచ్చినాయి. ఈరోజైతే ఈ బీరకాయలు అయితే హార్వెస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. బీరకాయలు, పచ్చిమిర్చి, బీన్స్, కొన్ని ఫ్లవర్స్ కూడా చాలా వచ్చినాయి. అవన్నీ కూడా చూద్దాం. దేవగన్నేరు కూడా చాలా బాగా వచ్చింది. అసలు ఈ బీరకాయలు కోస్తుంటే నాకైతే ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా. చాలా మంచిగా వచ్చింది. అంటే ఒక్క మొక్కకి ఇన్ని రావడం చాలా ఎక్కువ అనిపించింది. ఆల్రెడీ నేను మొన్న కూడా మళ్ళీ పిందెలు, ఇవి పిందెలుగా ఉన్నప్పుడు కొన్ని కాయలు కోసాను. ఎందుకంటే ఈ పిందెలు డెవలప్ అవ్వాలి అంటే కాయలు మనం కోసేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇక్కడ కూడా చూడండి ఇది ఎంత పెద్ద సైజు వచ్చిందో. అసలు ఈ సీడే మనం ఎప్పటికీ ఉంచుకోవాలి. ఎంత లాంగ్ సైజ్ అంటే చాలా బాగుంది. మనం మూరెడు అంటారు కదా, అంతకంటే ఎక్కువ పొడవు వచ్చేసింది ఇది. అందుకే ఈ సింపుల్వి చెప్తూ ఉంటాను కదా, ఆ సింపుల్ సింపుల్వి చేసేసుకోండి. చూసారు కదా, ఇలా నేను కోస్తుంటే అవి కింద పడి బ్రేక్ అయిపోయింది. అంతే, బీరకాయ డెలికేటెడ్, అసలు స్టాండర్డ్గా పట్టుకోవాలి అసలు. అప్పటికి మళ్ళీ ఈవినింగ్ టైం అయిపోయింది. నెక్స్ట్ డే కోద్దాం అనుకుంటే మళ్ళీ ముదిరిపోతాయి అని చెప్పేసి, ఇంకా వెదర్ కూడా చేంజ్ అవుతుంది, వర్షం పడేలా ఉందని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కోద్దామని కోస్తుంటే అది విరిగి బ్రేక్ అయిపోయింది.
నాకు మళ్ళీ నెక్స్ట్ డే కోయాలంటేనేమో వర్షం పడుతుంది, మళ్ళీ అందులో మళ్ళీ అవి బీరకాయలు ఏంటి సీడ్స్ వస్తే మళ్ళీ మనం ఏం చేసుకోలేము. అందుకని చెప్పేసి ఇది కూడా కింద పడ్డది కానీ బై మిస్టేక్, కానీ ఏం అవ్వలేదు, విరిగిపోలేదు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత మంచిగా అనిపించిందంటే అసలు మన ఫ్యామిలీకి సరిపోయిన బీరకాయలు వస్తున్నాయంటే చాలా హ్యాపీగా అనిపించింది. చక్కటి హార్వెస్ట్ తీసుకున్నాను ఇదైతే. ఇంకా మన కొన్ని బీన్స్ కూడా ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇంత మంచి హార్వెస్ట్లు చేయాలంటే నేను ఇచ్చేది కూడా ప్రతి అడుగుతున్నారు, రోజు ఇవ్వాలా మీరు ఇన్ని చూపిస్తున్నారు, ఏది ఎప్పుడు ఇవ్వాలి అంటున్నారు. రోజేమి ఇవ్వర అవసరం లేదండి, వారానికి ఒక్కటి. ఈరోజు ఇది ఇచ్చామంటే మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్ ఆగి ఇంకొకటి ఇవ్వండి. అట్లా మనం ఆర్గానిక్ కాబట్టి ఇవి కుండీలోనే ఉంటాయి కాబట్టి ఎప్పటికీ ఏదో ఒక పోషకాలు ఇస్తేనే వాటికి మంచి రిజల్ట్ ఉంటుంది క్రాఫ్ అనేది. ఇదేమి నేలపైన మనం మొక్క పెట్టామనుకో దానికి కావాల్సిన ఎరువులు అది తీసుకుంటుంది, దాని వేర్లు ఎంత దూరం అంటే అంత దూరం వెళ్తాయి. కానీ ఇప్పుడు మన కుండీలో పెట్టిన అంత అవి మన మట్టి ఎంతవరకు ఉంటాయో అంతవరకే ఉంటాయి కాబట్టి వాటికి పోషకాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాటికి ఇవ్వాలి అంతే. ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి ఇస్తూనే ఉండాలి. నేనైతే అలాగే ఇస్తాను. నేను అలా ఇవ్వటం వల్లనే నా గార్డెన్లో ఇంత మంచి రిజల్ట్ అయితే నేను తీసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడూ నెలకోసారి ఇస్తే ఒక్క కాయ రాదు, ఒక్క పువ్వులు కూడా రావు. ఎందుకంటే నెలకోసారి ఇస్తే వాటికి ఎక్కడ సరిపోతుంది బలం అనేది. అసలు నాకు తెలిసి అయితే నేనైతే ఎప్పటికప్పుడు వార వారం అని పెట్టుకోను, టూ త్రీ డేస్ అయితే చాలు. నేను ఏదో ఒకటి రెడీ చేసుకుంటాను, ఇస్తూనే ఉంటాను. అంటే అందరికీ కుదరదు కాబట్టి మినిమం వారం చేసుకోవాలని నేను అదొకటైతే కౌంట్ చెప్తున్నాను. చాలామంది నేను చూపించిన ఫర్టిలైజర్కి అయితే మంచి రిజల్టే ఉంది, చాలా బాగా పనిచేస్తుందండి, నేను కూడా ట్రై చేస్తున్నామని కూడా చెప్తున్నారు. ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే తప్పక ఉంటుంది. ఎందుకంటే నేను చేస్తూనే మీకు చూపిస్తున్నాను కదా. ఇక్కడ మెంతుకూర కూడా హార్వెస్టింగ్కి వచ్చింది ఇంకా, కాకపోతే పావురాలు అన్నీ తవ్వేస్తున్నాయి. అసలు ఈ పావురాలు ఉడతలతో వచ్చింది బాధ. ఇక్కడ పింకు మందారే ఇంతకుముందు కింద ఉండేది చిన్నది ఒకటి మొక్క, ఇంకా అది గార్డెన్లో తీసుకొచ్చి పెట్టాను. ఎందుకంటే ఎండ సరిగా పడక కింద ఫ్లవర్స్ ఎక్కువ రావట్లేదు, నీడలో ఉంటుంది. ఇంకా మన గార్డెన్లో ఇప్పుడు నాలుగు రకాల మందారాలు, ముద్ద మందార, పింక్ మందార, రెడ్ మందారాలు రిక్కవి అవి రెండు ఉన్నాయి. కింద గేట్ దగ్గర కూడా మూడు రకాల మందారాలు ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇది హార్వెస్ట్ ఈరోజు అయితే. కొన్ని బీన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఇక్కడ బీరకాయలు కట్ చేశాను. చాలా అమేజింగ్గా చాలా బాగుంది. ఇంత మంచి హార్వెస్ట్ తీసుకోవడం నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది.
ఏదైనా సరే మనము వాటికి మనం వాటికి ఏదైనా ఇస్తే వాటి నుంచి మనం ఏదైనా తీసుకోవచ్చు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీరు వాటికి ఏమి ఇవ్వకుండా మనం ఆశించడం చాలా తప్పు. వాటికి ఇవ్వవలసిన పోషకాలు ఇస్తే రిజల్ట్ ఈ విధంగా చూపిస్తుంది. అసలు ఇవి చూస్తుంటేనైతే ఎంత బాగా అనిపించిందంటే, మొగ్గలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి అసలు ఇంక ఇది చిన్న పాట్లో ఉంటుంది. నాకు ఆ పాట్ సైజ్ ఒకటి చేంజ్ చేసామంటే ఎప్పటికీ ఇలానే పూస్తుంది. అది చిన్నగా ఉండడం వల్ల వాటికి పోషకాలు సరిపోవట్లేదు. అలాగే టేబుల్ రోజ్ కూడా చాలా చక్కగా విరగబూసాయి, రోజు పూస్తూనే ఉంటాయి. ఇంక ఈరోజు కొంచెం తగ్గినాయి అని చెప్పాలి. అసలు మనం ఇచ్చిన వాటికి అన్నీ కూడా ఇంకా చామంతులు కానీ ఇక్కడ చూడండి, నేను కట్ చేశాను కదా, మీకు చూపించాను కదా వర్షాల తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలని. కట్ చేసిన తర్వాత చూడండి గులాబీ ఎంత చిగురు వచ్చేసి ఇంకా మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంక ఇవి పూసినప్పుడైతే అమేజింగ్గా ఉంటాయి. కరివేపాకు మొక్క కూడా చూడండి ఎంత చక్కగా గుబురుగా బుషిగా వచ్చింది. అసలు ఎంత బుషీగా వచ్చిందంటే అసలు ఎంత ఫ్రెష్గా హెల్తీగా ఉందంటే ఇంకా మా ఫ్యామిలీకి సరిపోతుంది. అసలు కరివేపాకు నేను కొనడమే మానేసా బయట. ఇంత చక్కగా రెండు మొక్కలు ఉన్నాయి కరివేపాకు మొక్కలు, చాలా చక్కగా వస్తున్నది. ఇంక ఈ ఇయర్ కొంచెం గ్రోతింగ్ ఎక్కువ ఉందని చెప్పాలి కరివేపాకుకి. ఇది పెట్టి కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది కాబట్టి హైబ్రిడ్ కాదు, ఇది నాటు కరివేపాకు కాబట్టి స్లోగా గ్రోతింగ్ ఉంటుంది. ఇంకా పింకు మందారాలు, చామంతులు అన్నీ కూడా ఇంకా పోషకాలు ఇస్తున్నాను. ఇంకా చామంతులకు కానీ పింకు మందారాలకు, గులాబీలకు ఇస్తుంటే ఇంక ఈ శ్రావణ మాసంలో బీభత్సమైన ఫ్లవర్స్ అయితే చాలా వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇచ్చే పోషకాల వల్ల రిజల్ట్ ఎలా ఉందో. ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇన్ఫర్మేటివ్ ఉంది, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి పోషకాలు వాళ్ళు ఇచ్చి కూడా గార్డెనింగ్ అనేది మంచిగా స్టార్ట్ చేస్తారు. Thanks for watching friends, please support me.